Two ninety two hundred ఏకర్స్లో hundred acres sixty sewage treatment plant fifty M L D and seventy ఏకర్స్లో ఈ ప్లాంట్స్ ఉన్నాయి సార్. ఇవన్నీ ఇంటి వస్తుంది సార్, ఎక్సెప్ట్ ఒక ఫైవ్ ఎంఎల్డి సార్.
ఆల్ వాటర్ వేస్ట్ వాటర్ తిరిగి వస్తుంది. టోటల్
Five five M L D
అది ఎక్కడి నుంచి ఎక్కడ ఆగిపోతుంది? అది
ఇక్కడ మనం వినాయక సాగర్లో పైత్రా టెక్నాలజీ కింద అదొక ఎస్టీపీ సార్, అది ఫైవ్ ఎంఎల్డి.
అది అనదర్ ఎస్టిపి పెట్టారు.
gravitation మొత్తం ఎక్కడికి
ఇప్పుడు
ఇక్కడ ఫిఫ్టీ ఎంఎల్డి కెపాసిటీ సార్. ఇంకొక ఇరవై ఐదు ఎంఎల్డి కెపాసిటీ ప్లాంట్ కన్స్ట్రక్షన్లో ఉంది సార్. అది కూడా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంటేజ్ కవర్ అయిపోతాయి సార్.
ఇప్పుడు ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్ అవుతుంది. ఇది
ఆ, ఇది- ఇది ఫుల్ ఆపరేట్ అవుతుంది సార్.
ట్రీట్ ట్రీట్ చేసిన వాటర్ ఎక్కడ పంపిస్తున్నారు?
మన సార్ ఒక ఫైవ్ ఎంఎల్డి శ్రీకాళహస్తి పైప్స్ వాళ్ళు తీసుకుంటున్నారు సార్. ఒక ఎయిటీన్ ఎంఎల్డి మన ఫార్మర్స్ యూజ్ చేసుకుంటున్నారు సార్. రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్.
ఎక్కడ వదిలిపెడుతున్నారు?
అంటే ఇక్కడ చెరువులు, రివర్స్ ఉన్నాయి సార్, అందులోనే వదిలేస్తున్నాం సార్.
అంటే ఆ చెరువులన్నీ ఫిల్ అవుతున్నాయా?
అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్, అంటే కొంచెం ఉన్నంత వరకు వాటర్ వెళ్తున్నాయి సార్.
ఓకే, ఎంతవరకు అయితే వేస్ట్ కాకుండా పంపిస్తున్నారు.
ఎస్ సార్, పంపిస్తున్నాం.
మనకి ఫిఫ్టీ ఫైవ్ ఎంఎల్డి తిరుపతి నుంచి సార్ వచ్చేది.
Treated water almost all use reusable for cultivation or
అంటే ఒక్కటి ఇక్కడ ఇష్యూ ఏంటి సార్, బీఓడి సెవెంటీ ఎయిటీ వస్తుంది సార్. మనకి ఇప్పుడు కొత్త ట్రీట్మెంట్ ప్లాంట్ ఇది S T P under construction, S B R technology smart city కింద స్టార్ట్ చేస్తాం సార్. ట్వంటీ ఫైవ్ ఎంఎల్డి, అది టెన్ లోపల ఉంటుంది సార్ బీఓడి.
దీ దీన్ని how to do it, B O D how to reduce.
మనము
వర్కౌట్ చేస్తాం.
నేనేమంటానంటే మేము ట్రీట్ చేస్తున్నామని మళ్ళీ నీళ్లు ఆ నీళ్లు వదిలిపెట్టడం కాదు. Be clear. ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో you have to follow that norms. It is international city, ఇది spiritual center. End to end solution I want to have. అవుట్లెట్కి పోయినప్పుడు అది యాజ్ సింగపూర్లో they are using for bath, everything, drinking కూడా ఆ స్టేజ్లో ఉంటాయి. మీరు కూడా అది వీలో పెట్టుకొని చేయండి.
ఎస్
నాకు ఏం చేస్తారో వర్కౌట్ చేయండి. ఆ టెక్నాలజీస్ అన్నీ ఇంటరాక్ట్ చేయాలి.
ఇది మొత్తం ఈ treatment plant sir, smart city project కింద శాంక్షన్ అయింది సార్.
ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్, మనకి స్మార్ట్ సిటీ కింద కట్టాము. ఇది వెట్ వేస్ట్ ఒకటి కంపోస్ట్ ప్లాంట్ సార్. ఇది బయోమెథనేషన్ అండర్ పీపీపీ సార్. ఇది bio C N G plant fifty tons per day capacity sir. ఇది construction and demolition waste plant sir. ఇది eighty tons per day capacity ఉంది సార్.
మొత్తం టూ నైంటీ ఏకర్స్ ఇది.
ఈ క్యాంపస్ అంతా Two ninety ఏకర్స్లో ఇక్కడ సెగ్రిగేషనే కాకుండా సర్క్యులర్ ఎకానమీ పోతుంది,
Yes sir.
Yes
అంతేనా?
Yes sir.
yes
Yes sir.
Almost all
Circular economy.
అదే సర్క్యులర్ ఎకానమీలో దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్నీ కూడా వేస్ట్, ఇదంతా కూడా బయట వచ్చేటివి కూడా ఏమన్నా వాడచ్చు.
circle సంబంధించి
మనకి డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేదంతా సార్ గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్కి వస్తుంది. అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సప్లై చేస్తున్నాం సార్.
నాకు అర్థమైందండి.
డోర్ టు డోర్ కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు సార్. సో మధ్యలో వైసీపీ ఆపేసారు సార్, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేశారు.
ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్. ఇది material recovery facility. Smart city కింద సెవెన్ క్రోర్స్తో కట్టాం సార్. ఇది ఓ అండ్ ఎం బై ఎంఎం ట్రేడర్స్ వాళ్ళు చేస్తున్నారు sir. Install capacity hundred forty to fifty tons మనము they are processing sir. So ఈ రీసైక్లబుల్స్ వచ్చినవి they are selling to recyclers.
ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు recycling how many material, what is the quantity you are receiving, different classification, how much material you are using circular economy in these premises?
R D M. Yes sir.
Around twelve categories they are segregating sir. ఇలా జూన్ నెల తీసుకుంటే five hundred thirty three tons different recyclables తీశారు sir. Out of which they earn twenty one lakh revenue sir. ఈ ఎంఆర్ఎఫ్ నుంచి రికవర్ చేసిన రీసైక్లబుల్స్ బయటకు అమ్మి twenty one lakh revenue earn చేశారు sir. Around eight lakh they are paying to corporation sir. Per K G two rupees చొప్పున కార్పొరేషన్ కూడా పే చేస్తున్నారు సార్. అంటే క్యాపిటల్ కాస్ట్ కార్పొరేషన్ పెట్టారు సార్, ఆపరేషన్ ప్రైవేట్ ఏజెన్సీ చేస్తున్నారు సార్.
మనకి జనరేషన్
మనకు ఒక గ్యాప్ అంటే సార్, ఇది యాక్చువల్లీ యాక్చువల్లీ కెపాసిటీ కంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ నడుస్తుంది.
అవును
కారణం ఏంటంటే సార్, ఒక్కసారి మిక్సప్ అయితే మళ్ళీ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేస్తే కంటామినేటెడ్ ఉంటాయి. ఎందుకంటే ప్లాస్టిక్ కానీ రీసైకిల్ చేసే మెటీరియల్ కంటామినేట్ అయితే దాని దానికి వాల్యూ ఉండదు. సో అప్పుడు డోర్ టు డోర్ సెగ్రిగేషన్ ఉంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇప్పుడు మనకు అది హండ్రెడ్ పర్సెంటేజ్ లేదు కాబట్టి మిక్సప్ అయిన వేస్ట్ ఇక్కడ చేయలేకపోతున్నాం సార్.
No, what నేను ఏంటంటే how to use it utmost efficiently. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే ఏవైతే రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీకు చాలా వరకు డోర్ టు డోర్ కలెక్షన్ పూర్తి చేస్తారు. ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో రీసైక్లింగ్ ఇచ్చి remaining you have to send it గా ఇది మీ waste energy
మన ఆర్డిఎఫ్ డబ్ల్యూటీఈ ప్లాంట్స్కి, సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్ళిపోతుంది.
end to end. ఇప్పుడు ఆడుంది కుప్పలు కుప్పలుగా ఉంది. I don't want to see that waste ఎక్కడ ఉండకూడదు. రియల్ టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి. ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి you can use it for ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్స్ చూసుకొని how to get it done work out చేయండి.
అదే మన క్లస్టర్ మోడల్ ఇప్పుడు కాళహస్తి ఇవన్నీ కూడా కలిపి మీరు చెప్పినట్టు క్లస్టర్స్ అవి అయిపోయినాయి, టెండర్స్ కూడా
కాళహస్తినే కాదు, అవసరమైతే ఒక నలభై యాభై కిలోమీటర్లు పెట్టుకొని you collect everything, everything has to come and circular economy పోవాలి. ఇక్కడ చేయలేంది ఇంకెవరైనా వస్తారా, ప్లాంట్స్ పెట్టుకుంటారా? టూ నైంటీ ఏకర్స్ ఉంది, అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్ కాంపౌండ్ అది కట్టేసి you make it a park, circular economy park.
They are the people who own hand rivers. M and M traders అని చెప్పి వీళ్ళు వీళ్ళది మెయింటైన్ చేస్తున్నారు.
నమస్కారం.
ఎంఎన్ఎం ట్రేడర్స్ అని. Sir, we can explain
total eight project ఇట్లా రన్ చేస్తా ఉన్నాం. టోటల్ ఎయిట్ ప్రాజెక్ట్స్ ఉంది ఇక్కడ. ఒకటి కే- కేరళలో ఒకటి, తమిళనాడు, బెంగళూరులో ఐదు. డ్రై waste వస్తుంది.
What what is the okay segregation?
అవును సార్, డ్రై వేస్ట్ వచ్చిన తర్వాత మున్సిపల్ నుంచి క్యాప్చర్ చేసి వస్తుంది. చేస్తాం ఆటోమేటెడ్, ఫుల్లీ అప్పుడు ఆటోమేటిక్ ట్రామల్లో పోతుంది. అక్కడి నుంచి ట్వంటీ ఎంఎం అని కింద పడిపోతుంది. పైన అన్ని రీసైకిల్ మెటీరియల్ తీసేస్తాం. బాటిల్, టెట్రా ప్యాక్ ఏమేమి రీసైకిల్. లాస్ట్లో ఆడియన్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆడియన్కి బేల్ ఆటోమేటిక్ బేలింగ్ ఉంటుంది. అట్లా బేల్ చేసి ఆడియన్కి సిమెంట్ ఫ్యాక్టరీకి పంపిస్తాము. Recycling material, paper, I T C, G N P L పంపిస్తాము. హై క్లాస్ ఇది ఆడిపోతుంది.
ఇక్కడ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ ఒకటి పెట్టించాం సార్. అంటే what ever plastic ఎన్ని covers.
ఇది M L P material sir, multilayer plastic. దించి అజాల్ట్ మా ఇది వస్తుంది కదా సార్, శాండ్ లేదంటే టైర్ వేస్ట్ మిక్స్ చేసి చేసిన ఫ్లేవర్స్ టైల్స్ సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదే మెటీరియల్ చేసేది. ఇది ఇప్పటి వరకు సిమెంట్ ఫ్యాక్టరీ పోతుంది, లేదంటే డంప్ యార్డ్ పోతుంది. మళ్ళా కొంచెం హై వాల్యూ మెటీరియల్ ఏది అంటే ఇలా ఇది వచ్చేసి కొంచెము మా ప్లాస్టిక్ మెటీరియల్ క్యారీ కవర్ ఇట్లా మెటీరియల్ ఇది చేసి ఇట్లా డస్ట్బిన్స్, మళ్ళీ అట్లా ఏ ఫోర్ షీట్స్ చేసి ఎయిట్ బై ఫోర్ షీట్స్ మేము బాత్రూమ్ డోర్స్కి, లేబర్ షెడ్స్కి, మళ్ళీ గవర్నమెంట్ ప్రాజెక్ట్స్కి, ఎల్ఎన్టీలో కూడా ఆర్డర్ ఉంది, అక్కడ తీసుకుంటున్నాం సార్. మళ్ళా
బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో వాడే సెంటరింగ్ బోర్డ్స్ కూడా తయారు చేస్తారు.
Yes, we are planning to use for it is there, sir. We want to use for temple compound for and also benches, making benches, we can also sit in or park or any
benches, there many products sir ఆ పిక్చర్లో ఉంది.
And I can I can understand.
దాంట్లో గ్రాన్యూల్స్ వస్తుంది కదా సార్, వేస్ట్ లా ఎంఎల్పి దీంట్లో అది నా షెడ్డింగ్ చేసేది, ఆ షెడ్డింగ్ చూపించాము. అది బోర్డు కూడా యూజ్ చేసేది. మళ్ళీ ఈ ప్రాసెస్లో ఇది దానం ఇది ಯಾವ ಯಾವ ప్రోడక్ట్
సో ప్లాస్టిక్ని వాష్ చేస్తారు సార్, మొత్తం క్లీన్గా వాష్ చేసి దీనిలో తీసుకొస్తేనే ఈ ఈ క్వాలిటీ వస్తుంది.
క్లీన్ క్లీన్ చేస్తేనే ఈ మెటీరియల్ వస్తుంది, ఈ క్వాలిటీ వస్తుంది.
డర్ట్ అంతా రిమూవ్ చేస్తారు.
Recycle material recycle material use అనేది బ్లాక్ వచ్చింది సార్. ఇండస్ట్రియల్ మెటీరియల్ యూస్ చేస్తే వైట్ వస్తుంది, అదే డిఫరెన్స్. రీసైకిల్ మెటీరియల్ మా బ్లాక్ వచ్చింది కలర్. అది మేము టైల్స్, ఫ్లేవర్స్, ఇట్లా బోర్డ్స్కి అన్ని ప్రొడక్ట్స్ యూస్ చేయొచ్చు. మళ్ళా ఈ డ్రిప్ ఇరిగేషన్ pipes, water ఇది పైప్ అని.
ఇది
అవును.
అరౌండ్ ఫార్టీ పర్సెంట్ పేపరే వస్తుంది సార్ మనకి. Around twenty twenty five percent వరకు ప్లాస్టిక్ మీద ఆర్డీ చేసాం సార్. పేపర్ ఐటీసీను ప్లస్ తమిళనాడు పేపర్ బోర్డు వాళ్ళు కొంటున్నారు సార్. అరౌండ్ కలర్డ్ పేపర్ వచ్చేసి అరౌండ్ టెన్ రూపీస్ అట్లా అమ్ముతున్నాం సార్. వైట్ దానికి అరౌండ్ ఫోర్.
ఈ ఆలోచన డంప్ లేకుండా ఇమీడియట్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వెళ్ళి అవుట్ ప్రోడక్ట్ ఉంటే బాగుంటుంది. ముందు మేడం మేడం.
బయోమె
ఇలాంటి ఫెసిలిటీస్ ఎన్ని నారాయణ గారు?
మాట్లాడితే
సార్ రెండు మూడే ఉంటాయి సార్. అంతకుముందు కూడా ఫైవ్ పర్సెంట్ కూడా వర్క్ చేయట్లేదు. లాస్ట్ ఫోర్ డేస్ అది బండి చూస్తాను సార్. ఫోర్ డేస్, ఫోర్ అవర్స్ వస్తుంది సార్.
ఒక్క నిమిషం.
మాన్యువల్గా చేస్తున్నాం. ఇది మనం కూడా ఆపరేట్ చేయట్లేదు, వైబుల్ కావట్లేదు. అంటే ఇక్కడ యాక్చువల్గా బిల్డింగ్ మెటీరియల్ పగలగొట్టే మిషన్ ఉంది సార్. అదైతే అసలు ఆపరేట్ చేయట్లా. మీరు వస్తారు జస్ట్ పెట్టారు. ఒక బయోగ్యాస్ ప్లాంట్ వర్క్ అవుతుంది సార్. అది ఏదైతే వెజిటబుల్స్
ఇది బెయిలింగ్ తర్వాత ఇట్లా డిఫరెంట్ ఐటమ్స్ బెయిల్ చేయాలి సార్. దేనికి దానికి సెగ్రిగేట్ చేయాలి.
అంటే ఇప్పుడు మనకు
బయోమెథనైజేషన్.
Sir, if you can put near all municipality sir, next Reddy గారు ల్యాండ్ చేశారు. మున్సిపాలిటీ పక్కన పెడితే అక్కడే అక్కడే చేసుకోవచ్చు సార్.
రండి,
ఓకే, బయోమెథనేషన్ సార్.
Why can't ఇద్దరు కూర్చోండి. Why can't we make it Narayana గారు ఒక ఫంక్షనల్ సర్క్యులర్ ఎకానమీ సెంటర్గా? ఇది ఇంకొకటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చిన దాంట్లో? ఇది కాకుండా మన స్టేట్లో వైజాగ్లో వైజాగ్లో కూడా ఎన్ని ఎకరాలు ఉంది అది?
ఏ సార్, సార్ వైజాగ్లో ఉంది సార్. వైజాగ్ అది ఏకర్స్ తక్కువే సార్, ఇంత లేదు సార్, స్మాల్. దానికోసమే పెట్టారు సార్. పది పదిహేను ఎకరాలు ఉంటుంది సార్. సార్ చెప్ ఆడ వేస్ట్ ఛానల్కి వెళ్ళిపోయాం సార్.
అక్కడ వేస్ట్ ఎనర్జీకి వెళ్ళిపోయాం కదా, అక్కడ ఇది కూడా వేస్ట్ ఎనర్జీ పోతాం,
ఇది కూడా వస్తుంది సార్, ఇక్కడ కూడా వస్తుంది.
ఎస్ సార్, ఇప్పుడు వెళ్ళి నెక్స్ట్ ప్లాంట్లో సార్
వేస్ట్ ఎనర్జీకే.
biomethanation plant sir. As of now వాళ్ళు మీథేన్ గ్యాస్ని హోటల్స్ వరకు వాడుకుంటున్నారు సార్.
Biomethanization వెజిటబుల్ వెజిటబుల్ వేస్ట్, మన హోటల్ వేస్ట్ దాంతో చేస్తాం.
ఆర్గానిక్ వేస్ట్ నుంచి methane gas production sir. By
Fifty tons capacity sir. Present fifteen to twenty tons material మాత్రం వస్తుంది.
నడుస్తుంది
ట్వంటీ ఫైవ్ వస్తుంది.
Twenty five ton sir, around seven fifty kgs of gas produce చేస్తున్నారు సార్.
దీన్ని ఇప్పుడు మీ లెక్క ప్రకారం అక్కడ వచ్చిందంతా కూడా ఇంకా ఇది అవసరం లేదు మీకు,
ఇది ఇది మాత్రం కావాలి సార్.
ఎన వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి.
ఇది దీనికి
ఈ ఈ వేస్ట్ అంతా, వెట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి
లేదు సార్, అవసరం లేదు
దానికి ఎనర్జీ అక్క వేస్ట్ డబ్ల్యూటీ అక్కర్లేదు
డబ్ల్యూటీ అవసరం లేదు. ఇప్పుడు నేనేమంటున్నానంటే that's okay, this is one more model అంతే కదా నారాయణ గారు?
sir.
మీకు
ఇక్కడ ఇది only vegetable waste, hotel waste మాత్రమే
organic waste
వీళ్ళు only
sir
only organic waste వరకు వస్తుంది.
select selected organic వేస్టే తీసుకుంటారు sir.
అంటున్నారు
Yeah, what is the viability it is coming in this?
Sir. వాళ్ళకి can to
sir. Every forty tons of wet waste ఒక టన్ సిబిజీ వస్తుంది సార్. ఇక్కడ around twenty two tons process చేసి per day seven fifty kgs చేస్తున్నారు సార్. ఒక్కొక్క కేజీ సెవెంటీ సిక్స్ రూపీస్కి ఈ హోటల్స్కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్. కమర్షియల్ గ్యాస్ వాళ్ళ హోటల్స్ వాళ్ళు కొనాలంటే one nought five rupees sir. వాళ్ళకి ఇది వైబుల్గా ఉంది కాబట్టి వీళ్ళు సెవెంటీ సిక్స్ రూపీస్కి వీళ్ళు కొనుక్కుంటున్నారు సార్. టీటీడీ కూడా కొంత తీసుకుంటున్నారు సార్.
ఇక్కడ నుంచి టీటీడీ, తాజ్ హోటల్లో, ఇలాంటి హోటల్స్కి ఇస్తున్నారు సార్. యాక్చువల్లీ దీని లొకేషన్లో సార్, not only ఇది ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది, కానీ they are not utilizing sir.
ఇప్పుడు ఇండోర్లో మొత్తం వెహికల్ సిటీ బస్సులు వాడుతున్నారు సార్.
Vehicles filling కూడా.
అక్కడ
Actually door to door collection waste ఇక్కడికి రాదు సార్.
ఇది ఓన్లీ vegetables అన్ని, only bulk waste.
ఇది bulk waste generator sir.
Fifteen tons forty five bulk waste generators map చేస్తాం. సో ఆ route map
What is the percentage in Tirupati? ఈ వెజిటబుల్ గార్బేజ్ ఎంత క్రియేట్ అవుతుందో, ఎంత ప్రొక్యూర్ చేయగలుగుతున్నారు?
సార్, మేము ఓన్లీ బల్క్ వేస్ట్ జనరేటర్స్ నుంచే చేస్తున్నాం sir. I think it is fifty percent we are able to collect
One fifty tons is the wet waste per day sir generated.
wet waste total.
దాంట్లో ఈ కెపాసిటీ ఫిఫ్టీ టన్స్ అయినప్పటికీ ట్వంటీ ఫైవ్ టన్స్ వరకు
నాకు కావాల్సింది మీ దగ్గర నుంచి ఏంటంటే end to end net zero concept is your goal. అది వచ్చినప్పుడు ఇక్కడికి hundred percent has to be collected. Hundred పర్సెంట్లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే how to dispose, convert into compost, వాళ్ళ రూఫ్ గార్డెన్కి అవన్నీ, that is one concept. Remaining will come here.
మనం మార్కెట్స్, హోటల్స్ నుంచి కలెక్ట్ చేయగలుగుతాం.
ఏదైతే ఉంటాయో అవి వీడికి వస్తుంది. అది ఒకటి కన్వర్ట్ చేయడం, గార్బేజ్ నుంచి ఎనర్జీకి వెళ్ళిపోవడం, రీసైక్లింగ్ నుంచి ఈ పార్క్లోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన యూనిట్ తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ అలాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయాలి. End to end this will be model park we can create. ఈ two ninety three hundred acres you can work it out, that is better.
So దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ వీళ్ళు హోటల్స్కి అమ్ముతున్నారు sir. So they will also be saving in their energy consumption.
End to end that is వాళ్ళకే ఇచ్చి పది రూపాయలు కన్సెషన్కి ఇస్తే బై బ్యాక్ కింద పెట్టండి.
అవును సార్. Yes sir.
What is the credits you can give?
అవును సార్, కరెక్ట్.
వాడికి గ్యాస్ కావాలి, వాడు వెజిటబుల్స్ వేస్ట్ వస్తుంది, వాడు తిరిగి ఇస్తాడు, వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి.
అవును, తిరిగి
వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేశారనుకో ఇంతని,
yes sir.
then it will be easy for us to calculate. Work out చేయండి, మాట్లాడదాం.
ఎస్
నో this ఇంతవరకు నా దృష్టి ఎలా మీరు ఈ పా ఇది ఉండేది ఇది కాదు, మొత్తం ఈ కాంప్లెక్స్ ఉందని నాకే తెలియదు.
Yes sir. Bio
అంటే సార్ ఇది స్టేట్లోనే ఇంటిగ్రేటెడ్ ఉన్నది ఇది ఒకటే సార్.
complex
మనకు టూ నైంటీ ఏకర్ ల్యాండ్ ఉంది, ఇంకా చేసుకునే అవకాశం కూడా ఉంది
ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసింది ఇది?
sir. Smart city time two thousand seventeen ఎయిటీన్లో సార్ మీరు ఉన్నప్పుడే.
smart city sir four.
అదే అప్పుడు స్టార్ట్ చేసి నేను కూడా మర్చిపోయాను, మీరు మర్చిపోయారు, వదిలేశారు.
మన సెంట్రల్ సెక్రటరీ కూడా తీసుకుని చూపించారు సార్.
ఎక్సలెంట్. ఇది ఇలాంటివి అసెట్స్ని మనం కన్వర్ట్ చేయలేకపోయామంటున్నా over a period of time.
ఇది ఒక్కటి తప్ప మిగతా అన్ని నాన్ వైబుల్ ఉన్నాయి సార్. మేము దీంట్లో వర్కౌట్ చేస్తాం సార్.
ఇది ఇది కూడా పీపీపీ కింద నడుస్తుంది సార్.
Yeah మీరు
ఇప్పుడు మనం మీరు చెప్పినట్టుగా సర్కులర్ ఎకానమీ పార్క్ చేస్తాం.
ఎవ్రీ ఎవ్రీథింగ్ పీపీపీ మోడల్. ఒకవేళ తిరుపతి కానీ సర్ప్లస్ రాకపోతే near by logistics work out చేసుకొని will get the material, viability make it and then viability gap funding చేసేస్తాం.
మన viability viability
ఇది is the best model. How many days you can operate end to end solution?
timing sir.
మధ్యాహ్నం చెప్పండి నాకు, నా మధ్యాహ్నం చెప్పండి అన్నాను.
<laughs>